నందిని రావడం లేట్ అవ్వడంతో ఇక వచ్చిన గెస్ట్లందరినీ ఇబ్బంది పెట్టడం ఎందుకా అన్నట్టుగా సీతాకాంత్ కేక్ కట్ చేస్తుంటాడు. అయితే రామలక్ష్మికి తినిపిస్తాడా శ్రీలతకు తినిపిస్తాడా అనేది పెద్ద సమస్యగా మారిపోతుంది. శ్రీలత ఎందుకు అక్కడికి వెళ్ళి అవమాన పాలవ్వాలి అని దూరంగా ఉంటుంది. కానీ ఇక రామలక్ష్మి దగ్గరుండి శ్రీలతకు తినిపించేలాగా చేస్తుందన్నమాట. అందరు గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు. ఇక రామలక్ష్మి వాళ్ళ అమ్మ కూడా తనకు తోచినంత అంటే తనకు స్తోమతకు తగ్గట్టుగా ఒక చిన్న చైన్ అయితే తీసుకుని వస్తుంది. ఆ చైన్ ఇవ్వాలా వద్దా, అందరూ పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇస్తున్నారు, నేను ఇది ఇచ్చి తక్కువ చేయడం ఎందుకు అన్నట్టు ఆగిపోతే ఇక రామలక్ష్మి సీతాకాంత్ని పిలిచి మా అమ్మ వాళ్ళు కూడా నీకు ఒక గిఫ్ట్ తీసుకొచ్చారు అంటే ఈ శ్రీవల్లి ఏంటి ఆ చిన్న చైనా, అది కాకి బంగారమో ఏమో, అసలు మా ఇంట్లో పనోళ్ళు కూడా అలాంటిది వేసుకోరు అని చాలా తక్కువ చేసి అవమానిస్తూ ఉంటుంది. ఇక ఎందుకులే ఇవ్వడం అన్నట్టు దాచేస్తూ ఉంటే సీతాకాంత్ గిఫ్ట్ అనేది చిన్నదా పెద్దదా కాదు, వాళ్ళు చూపించే అభిమానంలో ఉంటుంది అని రామలక్ష్మి మీ పుట్టింటి వాళ్ళు తెచ్చిన కానుకని నువ్వే నా మెడలో వెయ్యి అని చెప్పడంతో ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రామలక్ష్మి తల్లి సుజాత. అయితే ఇక రామలక్ష్మి దగ్గరుండి సీతాకాంత్కి మెడలో వేస్తుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రామలక్ష్మి కూడా. ఇక వీళ్ళిద్దరి సంగతి ఇలా ఉంది అంటే సీత వాళ్ళ తాతయ్య వీళ్ళిద్దరికి ఆల్రెడీ పెళ్ళి అయింది కదా, కానీ వీళ్ళిద్దరు దూరంగా ఉన్నారని వీళ్ళిద్దరు మనసులు కలవాలి అన్నట్టుగా ముందు ప్రేరేపిస్తూ ఉంటాడు. నీ మనసులో మాట చెప్పురా మనవడా, మీ ఇద్దరు ఒకటి అవ్వాలి, మీ ఇద్దరి దగ్గర నుంచి నాకు ముని మనవడు మనవరాలో కావాలి అన్నట్టుగా చెప్తూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరిని చూస్తే ఎవరికి వాళ్ళు బిజీగా వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరిని కలుపుదామని నేను చూస్తూ ఉంటే వీళ్ళు ఏంటి బిజీగా ఉన్నారని చెప్పని సీతాకాంత్ని పిలిచి ఈ రోజు ఎట్టయినా సరే నువ్వు మాట్లాడేసేయాలి, నీ మనసులో మాట చెప్పేయాలి అనగానే సీత రామలక్ష్మి కోసం ఒక మంచి డైమండ్ గిఫ్ట్ రింగ్ అయితే గిఫ్ట్గా తీసుకొని వచ్చుంటాడు. ఇక రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి అందరూ గిఫ్ట్లు ఇచ్చారు రామలక్ష్మి, నువ్వేదో నాకు ఇస్తా అన్నావు కదా మర్చిపోలేని గిఫ్ట్, ఆ గిఫ్ట్ ఏదో ఇచ్చేయవా అని చెప్తాడు. అలాగే తన మనసులో ఉన్న మాటను కూడా తనకిష్టమైన రింగ్ ఇచ్చి చెప్పాలని రింగ్ బయటకు తీసి తన మనసులో ఉన్న మాటను చెప్పే టైంకి నందిని ఎంట్రీ ఇస్తుంది. నందినిని చూడగానే ఒక్కసారిగా సీతాకాంత్ షాక్ అయిపోతాడు. అంటే నందినికి అలాగే సీతాకాంత్కి మధ్య ఏదో జరిగింది. ఇక సీత ఏమో నందిని చూడగానే మౌనంగా ఉండిపోతాడు. హ్యాపీ బర్త్డే పార్ట్నర్ అంటూ ఒక మాట వదిలి పెద్ద షాకే ఇస్తుంది.